ఇది భారతదేశాన్ని ఈ రేఖ ఉష్ణ శీతోష్ణ స్థితి పరంగా రెండు భాగాలుగా విభజిస్తుంది. ఈ కర్కట రేఖ నుండి కన్యాకుమారికి వరకున్న ఈ ప్రాంతము ఉష్ణమండలం. ఈ ప్రాంతంలో సూర్యుడు ఉత్తరంగా వస్తాడు, మళ్ళీ దక్షిణంగా వెళ్తాడు. దక్షిణంగా ఉన్న ప్రదేశంలో కొంతకాలం నీడలు ఉత్తరంగా ఉంటాయి, కొంతకాలం నీడలు దక్షిణంగా ఉంటాయి. దీనికి భిన్నమైనది ఈ ప్రదేశం. ఇది కర్కట రేఖకి ఉత్తరం వైపు ఉన్న ప్రాంతం. ఈ ప్రదేశంలో నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకే ఉంటాయి. ఒక జూన్ నాటికి ఈ నీడలు తక్కువగా ఉంటాయి. డిసెంబర్ 21వ తేదీకి ఈ నీడలు నిడివి చాలా దూరంగా ఉంటాయి. ఈ విధంగా శీతోష్ణ స్థితి పరంగా కీలకమైన ప్రదేశము. మనకు కనిపించే ఈ సూర్యబింబము జూన్ 21వ తేదీన ఈ కర్కట రేఖకు సమానంగా ఉదయిస్తుంది. ఈ రేఖ మీదే మధ్యాహ్నానికి వస్తుంది. ప్రపంచ భూగోళ శాస్త్రంలో ఒక విశిష్టమైన ప్రదేశం ఇది. గతంలో 2022 జూన్ 21వ తేదీన.